నమస్తే బీసీసీ స్వాగతం నా పేరు విజయ నీటి ముఖ్యాంశాలు శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలోని సవేరీ సమావేశ మందిరం నందు ఎక్సైజ్ అధికారులు రాష్ట్ర స్థాయి సమీక్షా సమావేశంలో రాష్ట్ర మైన్స్ అండ్ జియాలజీ అండ్ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ప్రెస్ మీట్ వివరాలు వారి మాట్లాడలోని రాష్ట్ర స్థాయిలోని ఎక్సైజ్ అధికారులతో సమీక్షా సమావేశం కమిషనర్ మరియు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్తో కలిసి ముందుకు వెళ్లాల్సిన విధానంపై నేడు చాలా విస్తృతంగా సమీక్ష చేస్తున్నాను కొత్త పాలసీల పేరుతో వ్యవస్థ మొత్తాన్ని విచ్ఛిన్నం చేశారు రాష్ట్రంలోని డిజిటరీల నుండి మద్యం షాపుల వరకు మొత్తాన్ని హస్తగతం చేసుకున్నారు ఫోన్ ఫోర్స్మెంట్ లేకుండా చేసే మద్యం అక్రమ వ్యాపారాలకు తెరలేపుతుంది మల్టీనేషనల్ బ్రాండ్ మొత్తాన్ని మార్కెట్ నుంచి దూరం చేసి తమ సొంత బ్రాండ్లను తీసుకువచ్చి ప్రజలను తిన రుద్దారు గత ప్రభుత్వం అమలు చేసిన మద్యం విధానంతో ప్రభుత్వం ఆదాయం ప్రజల ఆరోగ్యం రెండు తీవ్రంగా దెబ్బతిన్నాయి ఏపీలో నాణ్యమైన మద్యం బ్రాండ్లు అందుబాటులో లేకపోవడంతో పొరుగు రాష్ట్రాల నుండి అక్రమ రవాణా పెరిగింది సరిహద్దు రాష్ట్రాల్లో మద్యం అమ్మకాలు పెరిగాక మన రాష్ట్రంలో మద్యం ఆదాయం తీవ్రంగా కోల్పోయాం నాసిరకం సొంత బ్రాండ్ల కారణంగా లక్షల మంది అనారోగ్యం బారిన పడగా పలువురు కిడ్నీ లివర్ సమస్యల బారిన పడ్డారు ఒకటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నూతన మద్యం పాలసీ ద్వారా నాసిరకం బ్రాండ్లకు స్వస్తి పలకడం జరిగింది ఆరు రాష్ట్రాల్లో అమలవుతున్న మద్యం పాలసీని ఆదాయం చేసి నూతన పాలసీకి శ్రీకారం చుట్టాం గత ఐదేళ్ల ఎక్సేంజ్ శాఖను విచ్ఛిన్నం చేసి ఎస్ఈబీ ఏర్పాటు ఎన్ఫోర్స్మెంట్ కూడా సరిగా లేకుండా పోయింది నవోదయ టూ పాయింట్ జీరో ద్వారా సారా రహిత రాష్ట్రంగా ఏపీని మార్చేలా చర్యలు తీసుకుంటున్నాం గత ఐదేళ్ల అక్రమం గురించి ఆ పార్టీ నేతలే బయట పెట్టచ్చు బట్టబయలు చేశారు క్యాష్ అండ్ క్యారీ విధానంతో దాదాపుగా లక్ష కోట్ల లావాదేవీలు జరగడంపై సిఐడి విచారణ జరుగుతుంది మరోవైపు ఆన్లైన్ ఇండెట్ ట్రాక్ అండ్ ట్రేస్ విధానం ద్వారా పారదర్శకంగా శ్రీకారం చుట్టాం బెల్ట్ షాపు అంటూ ఉంటే మధ్యలో సరఫరా చేసిన వాళ్ళపై కఠిన చర్యలమైన చర్యలు తీసుకుంటామని మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులతో డిస్టిక్ లెవెల్లో ఉన్నటువంటి డీసీలు ఈఎస్లు ఏసీలు అట్లాగే రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి అధికారులందరితో గౌరవ కమిషనర్ గారు అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ గారు ఈరోజు డిపార్ట్మెంట్ యొక్క స్థితిగతులు ముందుకు వెళ్లాల్సినటువంటి విధానాల మీద తిరుపతిలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని చాలా డీటెయిల్డ్గా వాళ్ళతో రివ్యూ చేయటం జరుగుతుంది ప్రధానంగా మనం గతంలో చూసుకున్నట్టయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో మద్యం విధానాన్ని చాలా స్పష్టంగా ఎక్కడా కూడా ప్రజలకి అసౌకర్యం కల్పించకుండా ఎన్ఫోర్స్మెంట్ కూడా మరి ఆ రోజున క నిర్వహిస్తూ ఇలిసిట్ లిక్కర్ అనేది లేకుండా సార్ అనేది లేకుండా ప్రజల ఆరోగ్యాన్ని ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆదాయానికి ఒక మంచి పాలసీతో నిర్వహించడం జరిగింది ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ఒక క్యాబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసి మిగతా రాష్ట్రాలు ఒక ఆరు రాష్ట్రాలు ఏడు రాష్ట్రాల్లో మొత్తం కూడా టీంలు పంపించి అక్కడి నుంచి రిపోర్ట్స్ తెప్పించుకొని మొత్తం కూడా జాగ్రత్తగా మనం ఈ విధానాన్ని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చేసుకుని కొత్త పాలసీ తీసుకొచ్చాం షాప్స్ అన్నీ కూడా ఆక్షన్ పెట్టి ఏదైతే డ్రా సిస్టంలో షాప్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది దానివల్ల షాపుకి ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది ప్రజలకి సంపూర్ణమైనటువంటి అన్ని రకాలైనటువంటి బ్రాండ్స్ అందుబాటులో తీసుకొచ్చాం క్వాలిటీ లిక్కర్ తీసుకురాగలిగాం ఇవాళ తొంభై తొమ్మిది రూపాయలకి అతి తక్కువ ధరకే క్వాలిటీ లిక్కర్ ఇవాళ అందిస్తూ మరి ప్రజలకి ఆరోగ్యాన్ని ప్రభుత్వానికి ఆదాయాన్ని కూడా ఎక్కడా లీకేజ్ లేకుండా చేస్తున్నాం ఈరోజు మరి అన్ని బ్రాండ్స్ మల్టీనేషనల్ కంపెనీ బ్రాండ్స్ అన్నీ వచ్చినాయి దాదాపు దగ్గర దగ్గర మూడు వందల బ్రాండ్స్ ఇవాళ మనకి అవైలబిలిటీలో ఉన్నాయి షాప్స్లో అవైలబిలిటీ తీసుకొచ్చాం పక్క రాష్ట్రాలతో ఈక్వల్గా రేట్లు కూడా దగ్గర దగ్గర ఈక్వల్గా తీసుకొచ్చాం కొన్ని అయితే వాటికన్నా కూడా తక్కువే తీసుకొచ్చాం దానివల్ల పక్క రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి నాన్ డ్యూటీ పేడ్ ఇక్కడ మొత్తం కూడా ఆగింది దానివల్ల బోర్డర్ డిస్ట్రిక్ట్స్లో థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అక్కడ సేల్స్ పెరిగినాయి గతం ఇదంతా కూడా పక్క రాష్ట్రాలకు పోయేది గతంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు బెల్ట్ షాపులు పెట్టుకుని దాంట్లో నాన్ డ్యూటీ పెయిడ్ కమ్ముకుని జేబులు నింపుకునే పరిస్థితి ఉంది వాళ్ళన్నీ కూడా అవన్నీ కూడా ఆ లీక్లన్నీ కూడా కట్ చేయటం వల్ల అలాగే డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా సబ్బుని రద్దు చేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో తీసుకురావడం వల్ల అటు ఎన్ఫోర్స్మెంట్ వింగ్ కూడా చాలా పకడ్బందీగా వర్క్ చేస్తూ ఉన్నారు మరి దీన్ని ఇప్పుడు నవోదయం ప్రోగ్రాం కూడా తీసుకున్నాం నవోదయం టూ పాయింట్ జీరో వాళ్ళందుకని మొత్తం గంజాయి మీద మరి గౌరవ నారా లోకేష్ గారు హోమ్ మినిస్టర్ గారు ఒక సబ్ కమిటీగా అందరూ ఉండి ఈగల్ టీమ్స్ని ఏర్పాటు చేసుకుని ఈగల్ టీమ్స్ ద్వారా మొత్తం ఈ గంజాయిని రాష్ట్రం నుంచి తరిమేయడానికి అన్ని విధాలు కూడా మేము కృషి చేయడం జరుగుతుంది మరి ఈ సందర్భంగా డిపార్ట్మెంట్ ఒక డైరెక్షన్ ఇవ్వాలి ఎక్కడా కూడా ఇటువంటి పిల్ సిట్లు రాకుండా చేయాలి ఇవాళ ఈ పాలసీలో కూడా కళ్ళు కులాల వారికి కూడా గీత కులాలకు సంబంధించినటువంటి కమ్యూనిటీస్కి కూడా ఈరోజు టెన్ పర్సెంట్ ఇచ్చి దాదాపు మూడు వందల నలభై షాపులు మరి వాళ్ళందరికి కూడా ఇచ్చి లైసెన్స్ ఫీజు కూడా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి వాళ్ళు ప్రోత్సహించడం జరుగుతుంది అదే కాకుండా టూరిజంను కూడా పెంచుకోవడానికి మొన్న క్యాబినెట్ కూడా డెషన్ తీసుకోవడం జరిగింది ఏదైతే ఇవాళ స్టార్ హోటల్స్ ఉన్నాయో త్రీ స్టార్ ఎబో ఉన్నటువంటి హోటల్స్ కూడా లైసెన్స్ ఫీజులో తగ్గించి మరి వారిని కూడా ప్రోత్సహించడానికి కార్యక్రమాలు తీసుకుంటాం ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఒక మంచి వాతావరణాన్ని ఇవాళ ఇవన్నీ కూడా మరి సక్రమంగా నిర్వహించుకుంటూ ప్రజలకి ఆరోగ్యాన్ని కూడా కాపాడుతూ ఇవాళ పదమూడు రకాలైనటువంటి టెస్టులు చేస్తున్నాం దాదాపు ఐదు ప్రాంతాల్లో వీటి మీద లేటెస్ట్ టెక్నాలజీతో గతంలో కేవలం ఆల్కహాల్ స్ట్రెంత్ మాత్రమే చూసేవాళ్ళు ఎంత పర్సంటేజ్ ఉందో లిక్కర్ పర్సంటేజ్ మాత్రమే చూసేవాళ్ళు కానీ ఇప్పుడు అన్ని రకాలైనటువంటి టెస్టులు కూడా చేసి ప్రజల ఆరోగ్యాలతో పాటు ఒక మంచి వాతావరణాన్ని ఆంధ్ర రాష్ట్రంలో నిర్వహించాలి ఆ వచ్చిన ఆదాయాన్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలి అనే ఉద్దేశం చేస్తున్నాం ఇవాళ మేము హండ్రెడ్ పర్సెంట్ అన్ని షాప్స్లో కూడా డిజిటల్ పేమెంట్స్ పెట్టాం ఇదే కాకుండా ఆన్లైన్ వాళ్ళు ఏదైతే బ్రాండ్స్ కావాలనుకున్నారో అన్నీ కూడా ఆన్లైన్లోనే వాళ్ళు ఇంటెంట్ పెట్టే విధంగా ఏర్పాటు చేశాం ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ పెడుతున్నాం ఎక్కడ దొరికినా కూడా ఆ బాటిల్ ఎక్కడి నుంచి వచ్చింది కూడా ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ పెడుతున్నాం అందుకని కాంపౌండింగ్ కూడా ఎక్కడన్నా బెల్ట్ షాపులుగా నిర్వహిస్తా ఆ షాపు కూడా లింక్ చేసి ఫస్ట్ టైం కాంపౌండింగ్ చేస్తాం సెకండ్ టైం కూడా వాళ్ళు చేస్తే వాళ్ళ షాపు రద్దు చేస్తున్నాం ఇంత స్ట్రిక్ట్గా ఇవాళ డిపార్ట్మెంట్ చాలా పక్కడ ముందుకు వెళ్తున్నాం మరి ఏదన్నా సలహాలు సూచనలు ఉన్నా కూడా పబ్లిక్ నుంచి తీసుకుంటున్నాం అట్లాగే డిపార్ట్మెంట్ని కూడా ఎప్పటికప్పుడు వాళ్ళని కూడా మరి చాలా మంచి పేరు ప్రభుత్వానికి వచ్చే విధంగా ముందుకు తీసుకెళ్లన్న లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ముందుకెళ్తాను